వీడి పేరు మహేష్ అంటారండి, మైక్ బాహుబలి గడండి వీడు. అంటే ఈడు వంట మేస్త్రి ఏం కాదులేండి, ఈడు జస్ట్ ఏదో వీడియో తీస్తానంటే కలుపుతున్నాడు కుర్రాడు. మీ కష్టాన్ని చూడలేకపోతున్నాం, కష్టాన్ని చూడలేకపోతున్నాం. పొగ కళ్ళ నీళ్ళు వచ్చేస్తాయి.
శ్రీదేవి శరన్నవరాత్రుల అనంతరము గుండుగొలను వంతెన డౌన్ వద్ద కమిటీ వారు భారీ అన్న సంతర్పణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కావున 50 మంది భక్తులు, గ్రామ ప్రజలు మహిళలు ఇచ్చేసి ఈ అన్న ప్రసాద కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. మరియు
వంతెన డౌన్లో ప్రతి సంవత్సరం ఏర్పాటు చేసిన శ్రీ దేవీ నవరాత్రుల సందర్భంగా భారీ అన్న సమారాధన జరుగుతున్నది. కావున ప్రతి ఒక్కరూ భక్తులు ఈ కార్యక్రమానికి వచ్చి
ఆపే.
బాబు భోంచేసిన భక్తులు హలో అన్న సమారాధన నిమిత్తం 100 రూపాయలు వెలిగించేస్తున్నాయి.
శ్రీదేవి శరన్నవరాత్రుల అనంతరము గుండుగొలను వంతెన డౌన్ వద్ద భారీ అన్నసంతర్పణ కార్యక్రమం ఏర్పాటు చేశారు కమిటీ వారు. కావున యావన మంది భక్తులు, గ్రామ ప్రజలు, మహిళలు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. దయచేసి భక్తులు గమనిక, నిర్దిష్టమైన ప్రదేశాలలో టాటు ట్రక్కులు, డ్రమ్ములు ఏర్పాటు చేశారు. మీరు తిన్నటువంటి ఆకులు, ప్లేట్లు దయచేసి అందులోనే వేయవలసిందిగా కోరుతున్నాము.
ప్రత్యేకంగా ఇవాళ వంతెన డౌన్ లో ఈ అమ్మవారి భోజన కార్యక్రమాలన్నీ వీడియో ద్వారా గ్రామ ప్రజలందరికీ తెలియజేస్తున్నందుకు A to Z Dileep Kumar కి ప్రత్యేక ధన్యవాదాలు. అతను మైక్ పట్టుకుంటే మహేష్ బాబు చాలు, అంత బ్రహ్మాండంగా మాట్లాడారు. అలాగే ఈ మొత్తం ఈ కవరేజ్ అంతా దిలీప్ కుమార్ ఎరగదీసేటట్టు మాకు కవర్ చేశాడు. బ్రహ్మాండంగా దిలీప్ కుమార్ ఎంత టాలెంట్ గల పర్సన్ అని ఇప్పుడు ప్రత్యేకంగా మా కమిటీ కుర్రోళ్ళందరూ కలిసి దిలీప్ కుమార్ ని ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నారు.
అటు ఇటు కులకండి. ఓకే.